రాక్షసు ఒరుగు ఒరుగు అంటే అరరరరరరరరరరర అనుకుంటా పాత లోకపట్నం లోపల ఒరుగుతున్నదయ్యా రాక్షసుడు రంభకాసురుడు.
ఏయ్! నా రంభాసురుని ప్రాణము తీసనే అమ్మా. నాటువంటి గేదె కళ్ళ చూసెనో అమ్మా. భర్తని భావించుకున్న నాదా, నీ వీరి ప్రేమ నాకు తీరపాయే, నా వీరి భ్రమలు నీకు తీరపాయే నాదా. నేను ఒట్టి మనిషిని కాదు, రెండు జీవనాల మనిషి నాని. రంభాసురుని వీణ ఒరిగింది. నా కలకల కలకల కన్నీరు తీస్తుల్లో. ఓ నాద ప్రాణేశ్వర, మన మూడు ముళ్ళ బంధము 3 రోజుల ముచ్చటైనట్టు ఏడడుగుల బంధము నాదా, నన్ను ఎడవాసి పోతివానయ్యా. నువ్వు రంభాసురునివైన నన్ను మోహించి నా అంద చందము చూసి నన్నే భార్య అని భావించి నాతోటి ప్రేమ ఎందినందుకు పరమాత్ముడు ఫలమిచ్చినందుకు అపకారి ఎనబోతూ నీ ప్రాణము తీసనాని ఆగోటువంటి భర్త వీర వరిగి ఆ గేద కల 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 కన్నీరు తీస్తున్నది. నా వల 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 పోస్త ఉన్నది. ఓయవ్వలా. అయ్యో రామ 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 రామ. రంభసూరుని వీణ వరిగే రామ రామ. నా నాదరావు ప్రాణనాథ రామ రామ. నాదా నిన్ను నేను చేసుకొని రామ రామ. నేనేమి సుఖపడితే రామ రామ. నన్ను నువ్వు చేసుకొని రామ రామ. ఏమాయి పడితివయ్యా రామ రామ. నన్ను ఒంటరి కోతిని చేసి రామ రామ. నా దండవాసి పోతివ నాదా రామ రామ.
అయ్యో దండవాసి పోతివరాదా రామోత్య రామా,
ఎండవాసి పోజివనాదా రామ రామ.
నేనేమో అయ్యనున్నా రామోత్య రామా.
నేనేమో చెయ్యనున్నా రామ రామ.
నాద నన్ను ఒంటరి దాన్ని వేసి వెళ్ళిపోతివా ఓ నాదా.
అయ్యో రామ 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 రామ.
ఆగో కలకల కలకల గేద కన్నీరు వలుపుతున్నది.
ఆ
ఆగో వలవల వల తేరుతుంటే రంభాసురుని మరణ వార్త పాతాళలోక పట్నము లోపల దండయాత్ర కండ్ల చూసి, రాక్షస వద కండ్ల చూసి ఆనాడు ఏమనుకున్నారు?
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఏయ్.
అబ్బా ఏడికెళ్ళి ఎనబోతు వచ్చింది మా రంభాసురుణ్ణి ఆగో మరణం చేసిందా అని రాక్షసులంతా ఏకమై రంభాసు అటువంటి ఎనబోతును బట్టి ఆగో ఎనబోతు ప్రాణము తీసిండ్రు ఓ పెద్దలారా.
ఆ ఆ ఏయ్ ఏయ్. హాయ్ రామ.
ఆగో ప్రాణము తీసినాక తర్వాత రంభాసూరుణ్ణి ఆగో అదే అటువంటి మరి ఆ ఎనబోతును కాట్నం పేరుసిండ్రు.
ఆ ఆ
కాట్నము లోపల అగ్ని లోపల దగ్నం చేద్దామని ఆగో ఏనాడు ఒక కట్టెలు తీసుకువచ్చి ఆగో కాట్నం పేర్చి కాట్నం లోపల పెట్టి ఆ ఎనబోతును ఆ యొక్క రంభాసూరుణ్ణి పెట్టి అగ్గి పెడుతున్నారు ఓ పెద్దలారా.
ఆ ఆ హాయ్ రామ.
అమ్మవారు ఆ తల్లి బరబర బరబర కాట్నం మండుతుంటే ఆ యొక్క అటువంటి గేద కళ్ళ చూసి నా ప్రాణం ఇప్పుడు నా పుణ్యవాతి పురుషుడు నా పూసల్ల దారము నా ఐదోతనం పోయినాక నా బతికెందుకు?
ఆ ఆ
భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలు మొగనుతోని మోక్షం అనుకున్న భర్తని భావించుకొని వచ్చిన
ఆ
నేను వట్టి మనిషిని గాను నేను రెండు జీవనాల మనిషినైతే నలుగుట్ల నా బతుకు నవ్వుల పాలైనట్టు 10 మందిలో నా బతుకు పలసనైనట్టు ఇక నేను ఉండి ఎవరిని ఉద్ధరిస్తానా అని
ఆ ఆ ఆ ఆ
9 మాసాల గర్భవతి 9 నెలలు ఎల్లి 10 నెలల కాలం ఎప్పుడు గడవైతున్నదో ఆడికి ఆ గడియ లోపల గేదె కళ్ళ చూసి బరబర బరబర బరబరం అంటే మంటల్లా నా సజీవంగా నా భర్తతోటి నా ప్రాణము తీసుకుంటానన్నది ఆ గేదనేమో.
ఏయ్ ఆ ఆ ఏయ్ హాయ్ రామ.
నాదా నువ్వు లేని నా బ్రతుకు వ్యర్థము నాదా. భర్తకు భార్య అన్నారు, భార్యకు భర్త అన్నారు. ఏ కొడుకులు కాదు, ఏ బిడ్డలు కాదు, ఏ మనవలు మనవరళ్ళు కాదయ్యా.
ఆ ఆ
ఎడ్డివాడు భర్త అని ఎక్కడివ్వరాదు, గుడ్డోడు మొగడు అనుకుని పివ్వరాదు, ముసలోడు మొగడని మూతి పోట్లు ఓడవరాదు.
ఆ
సన్యాసి భర్త అయిన సంకజొరలు మోసి భర్తను దాదుకున్నది భార్య అన్నారు.
ఆ
నాదా నీ వీరి ప్రేమ నాకు తీరలేదు, నా వీరి ప్రేమ నీకు తీరలేదు. నన్ను చూసి నన్ను మోహించినవు నాదా, నన్ను గర్భవతిని చేసి నువ్వు వెళ్ళిపోయినాక నేను ఎవరి కొరకు బతకాలి, ఎందుకు బతకాలి, ఇక నేను ఉండలేనని ఆ కాట్నం లోపల కాట్నం మూడు సుట్లు తిరిగి ఆ గేద 10 నెలల గర్భవతి కాట్నముల ఆవర్తనే ఉన్నది.
ఆ ఆ అయ్యో రామ రాఘవ రామ,
ఏ కాట్నముల ఆవర్తనే ఉన్నది.
అయ్యో రామ రాఘవ రామ రామ, రాజ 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 రామ రామ.
కాట్నముల పడుతుంటారా కైలాసం కదిలినట్టుగా వైకుంఠం అంతా కొడుక అల్లల్లాడినట్టు నిండు గర్భవతి మైసామైతేనురా మంటల్ల పడుతుంటారా మైసము కడుపులోన గడియాలో పాలరా అగ్నిదేవుడు చూసరా. అబ్బబ్బా దేవుడు అగ్నిదేవుడురా ఆరు మంటలు వంటరా. అలనాడు దినమందున రంభాసూరునికి వరము ఇచ్చినాను. ఇచ్చిన వరము కొడుక మంటల్ల మరణమైతరా మర్యాద కాదన్నాడు అగ్నిదేవుడురా. అభయహస్తామురా దేవుడే రూపంగరా మంటల్ల ఉడత ఉన్నాడు. ఓరి ఎవరు వస్తాను వై బల్లేమన్నాడు.
ఎవరు వస్తారు భయపడలేమన్నాడు.
చేను వస్తాను వై బల్లేమన్నా మంటల్లరా ఉడత ఉన్నాడు.
చల్వై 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 చల్వై.
గేద ఒక్క కడుపు లోపల, మైసం ఒక్క కడుపు లోపల, మైసం ఒక్క కడుపు లోపల మైసాసురుడు ఉడుతున్నాడే. ఏ ఏ జల్ మంటల్లరో ఉడుతూనే ఉన్నాడు.
అయ్యో రామ రామ రామ, మైసూరుడు పుట్టబట్టేనా, మైసూరుడు పుట్టబట్టేనా.
మైసాసురుడు ఉట్టన బట్టేనా, మైసాసురుడు ఉట్టన బట్టేనా మంటల్లో పడేది పడంగానే 10 నెలల గర్భవతి ఒక్క మైసము అంటే ఆ గేద మంటల్ల తునికంగా మంటల్ల ఉడుతుడు మైసాసురుడు. ఒక 1000 అవతారాల వాడు, మూడు లోకాలకు ఆగో మూడు లోకాలను జయించేవాడు. ఆ గడియ లోపల మంటల్ల పుట్టంగానే ఆగో కైలాసం వదిలినట్టాయ, వైకుంఠం వల్లల్లల్లా ఆడినట్టాయే, పాతాళ లోకం తల్లకిందులైతున్నది. ఆగో అటువంటి ఆ మంటల్ల చూడు ఒకరనిక ఒకరన్నట్టు ఆ అటువంటి ఎనబోతు రంభాసూరుడు ఆ గేద మంటల్లా ఆవుతైపోయిండ్రు. గాని అగ్నిదేవుని వరం వచ్చిన కాబట్టి ఆ యొక్క వరము చేత పిలగాడు బయటపడ్డాడు. ఆగో అటువంటి యొక్క రాక్షసులు కండ్ల చూసి, మరి మంత్రులు సేనాధిపతులు కండ్ల చూసి, ఆగో అటువంటి ఏనాడు దండనాయకులు ఆ గడియ లోపల ఏనాడు కండ్ల చూసి, ఆగో పిలగాండి రా చేత బట్ట రామా రామో,
ఇలాగంటి చేత
అయ్యా బాలుడెట్లా ఉన్నాడో ఈ రామా రామా,
బాడట్టా ఉన్నాడు రామ రామ.
ముఖమేమో ఒక దున్నపోతు అటువంటి రూపముతోటి గేదె రూపముతోటి ఉన్నది. కాగో అటువంటి శరీరం అంతా రాక్షస రూపముతోటి. ఓరి మైసూరుడు ఉట్టాబట్ట రామా
ఏ మైసూరు పుట్టావట రామ రామ.
ఆ పిలగన్ని ఎత్తుకొని రామ రామ.
అయ్యా పిల్లగాన్ని ఎత్తుకొని రామ రామ.
వాళ్ళు ఏమనంటా ఉన్నారో రామ రామ.
వాళ్ళు ఎవరంటా ఉన్నారు రామ రామ.
అటువంటి పాతాళలోక పట్నానికి అధిపతి పిలగాన్ని పెంచి పెద్ద అయ్యాల వీరుణ్ణి ధీరుణ్ణి అయ్యన్నాని
ఏ
ఓరి పిలగన్ని ఎత్తుకొని రామ రామ.
పిల్లగాన్ని ఎత్తుకొని రామ రామ.
ఇక ఎడికత్తా ఉన్నారు రామ రామ.
ఎడికత్తా ఉన్నారు రామ రామ.
పాతలోక పట్నమాట రామ రామ.
ఏ పదలోక పడ్డామట రామ రామ.
ఇక పట్నమూల కట్టినాడు రామ రామ.
పదముల కట్టినాడు రామ రామ.
ఆగో పిలగాన్ని తోలుకొని
ఆ
మైసాసురుణ్ణి ఎంబడి పెట్టుకొని, మైసమంటే బర్రె కడుపులకెళ్ళి పుట్టిండు కాబట్టి మైసాసురుడన్న పేరుగాంచిండ్రు దేవతలు.
ఆ ఆ
ఆ రాక్షసులు దేవతలకు ఉక్కు మిండనై పుట్టిండు, దేవతలకు వడవంటి ఉక్కు మిండనై పుట్టి దేవతల ముక్కుకు మూదాడేసి 3 చెర్ల నీళ్లు తాగియాలి.
ఆ ఆ
దేవతల పట్టి కట్టి కొట్టి సముద్రం లోపల దొక్కే మొనగాడు వీడు అని ఆ మైసాసురుణ్ణి ఆ రాక్షసులందరూ తీసుకువచ్చి ఆ పాతలోక పట్నం లోపల మైసాసురుడని పేరు పెట్టి ఆ అల్లారు ముద్దుగా తల్లి లేని పిల్లగాడు, తల్లి లేని పిల్లగాడు, పుట్టుడు పుట్టుడే రక్తం తాక్కుంటా పుట్టిండు పిల్లగాడు.
ఆ ఆ ఆ ఆ ఏ
తల్లి గర్భం పడగొట్టుకొని పేగులు మెడకేసుకొని పుట్టలేదా?
ఆ
మైసాసురుని తీసుకొని ఆ యొక్క నా అటువంటి పాతల్లోక పట్నం లోపల అల్లారు ముద్దుగా మైసాసురుణ్ణి ఆగో అటువంటి రాక్షసులందరూ దండనాయకులు, దండనాయకులు, సేనాధిపతులు.
ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఎంతైనా చిన్నోడైనా పెద్దోడైనా రాజు రాజే.
ఆ
మట్లవేన మట్టి విలువ మట్టికే ఉంటది, మాణిక్యం విలువ మాణిక్యముకే ఉంటది. ఇత్తడి పుత్తడి కాదు, తొత్తు దొరసాని కాదు.
ఆ
మైసాసురుణ్ణి అడుగు కింద పెట్టకుండా అటువంటి పాత లోకపట్నం లోపల అల్లారు ముద్దుగా సాది పెద్ద అయ్యా వట్ట రామా రామో.
ఆ ఏ అయ్యో హరిపెద్ద అయ్యావంట రామ రామ.
అగో సాది పెద్ద అయ్యా వట్ట
రామ రామ
అయ్యో హరిపెద్ద అయ్యావంట రామ రామ.
అగో పెంచి పెద్ద అయ్యా వట్ట
రామ రామ
అయ్యో పెద్ద పెద్ద అయ్యావంట రామ రామ.
అగో ఇంత ఇంత
బాలుడోయ్ రామ రామ.
ఇంత ఇంత బాలుడు రామ రామ.
ఈగ బాలుడు పెరుగుతున్నాడు రామ రామ.
బాలుడు పెరుగుతున్నాడు రామ రామ.
పిలగాడు మైసాసురుడు ఎట్టెట్ట పెరుగుతుందో దేవతలకు తలనొప్పి లేస్తున్నదే. మైసాసురుడు ఎట్టెట్ట పెరుగుతుందో దేవలోకము దెబ్బలు కొట్టినట్టు రాక్షసుల బాధకు దేవతలు హతమైపోవాల, దేవతల గండాన్నే పుట్టిండు రాక్షసుడు. 30 కోట్ల మునులు, 70 కోట్ల దేవతలు, 60 కోట్ల అయ్యలు, అంగలింగాలు, ఆచార్య మంత్రులకు ఆగో ఉక్కు మిండనై పుట్టిండు మహిషాసురుడు.
ఇంత ఇంత బాలుడు బాలుడు వెరగబట్టనా,
ఇంత ఇంత బాలుడు బాలుడు వెరగావటరా.
ఒక్క నెల బాలుడు బాలుడైతా ఉన్నడే.
బాలుడు బాలుడైతా ఉన్నాడు.
ఒక్కటొక్కటి నాయన 2 నెలల బాలుడు,
ఒక రెండు ఒకటి రెండు నెలల బాలుడు,
2 నెలల బాలుడు బాలుడు పెరుగుతున్నాడు.
రెండు నెలల బాలుడే బాలుడు పెరుగుతున్నాడు.
2 ఒకటి నాయన 3 నెలల బాలుడు,
రెండు ఒకటి నాయన మూడు నెలల బాలుడు,
ఓరి తల్లి లేని బాలుడు,
తల్లి లేని బాలుడు, తండ్రి లేని బాలుడు.
తండ్రి లేని బాలుడు, నువ్వే తండ్రివి కావాలి నేనే తల్లిని కావన్నా అని ఒక సేనాధిపతులు ఒక మంత్రి వాళ్ళు పిలగాన్ని చూసి నాట వెచ్చ పిలగాన్ని నోట వెచ్చినట్టు, నోట వెచ్చ పిలగాన్ని గడియ లోపల వెచ్చినట్టు. ఓరి 6 నెలల బాలుడే అంబాడుతా ఉన్నాడు.
ఆరు నెలల బాలుడే అమ్మాడుతా ఉన్నాడు.
దండివాడు ఉన్నాడు బాలుడైతే నాయనా.
దండివాడు ఉన్నాడు బాలుడైతే నాయన.
మంటల్లకెళ్ళి పుట్టిన పిలగాని పేరు మైసాసురుడని పేరు పెట్టుకొని 6 నెలల పిలగాన్ని ఎప్పుడు దాదుకుంటున్నారో. ఓరి 6 నెలల బాలుడే అంబాడుతా ఉన్నాడు.
ఆరు నెలల బాలుడే అమ్మాడుతా ఉన్నాడు.
పచ్చి పాలు వదన పావురంగా దాదనా,
పసి బాలు వచన బాబు రంగారాయన,
ఉడుకు పాలు వదన ఉక్కురానా దాదనా.
ఉగ్గు బాలు వచన ఉగ్గు రంగారాయణ.
ఓరి అట్లా కొన్ని దినములు, ఓరి దినములు గడవబట్టరా, రోజులు గడవబట్టనా.
అట్లా కొన్ని దినములు గడవబట్టనా, రోజులు గడవబట్టనా,
అట్లా కొన్ని రోజులు రోజులైతా ఉన్నాయి.
అట్లా కొన్ని రోజులు రోజులు పడతా ఉన్నాయి.
నిలబడితే మనిషి ఆగుతాడు కానీ జరిగే కాలవేళ నాగుద్దనా? ఇంత గంటలు ఆగుతాయా, గడియలు ఆగుతాయా? దినమంటే ఒక్క రోజు, వారం అంటే 8, పక్షం అంటే 15, మాసం అంటే సంవత్సరం అంటే ఏడాది. ఓరి ఏడాది బాలుడు బాలుడు వెరగాబట్టనా,
ఏడాది బాలుడు బాలు వెరగావటనా,
ఏడాదొక్క బాలుడు బాలుడు వెరగాబట్టనా.
ఏడాదొక్క బాలుడు బాలు వెరగావటనా.
నాయనమ్మ అంటాడు నడుచుకుంటా వత్తడే,
నాయనమ్మ అంటాడు నడుచుకుంటా వస్తాడు,
బాపు అమ్మ అంటాడు బజార్లు తిరగాబట్టనా.
బాబు అమ్మ అంటాడు బజారు తిరగాబట్టనా.
చిన్నతనము లోపల బాకులు బల్లాలురా,
చిన్నతనము లోపల బాకులు బల్లారురా,
బాకులు బల్లాలురా, బల్లాలన్నా బట్టనా.
బాకులు బల్లారురా, బల్లారన్నా పట్టనా.
అయ్యయ్యోనే కొడుకరా, దాయి దాయి కొడుకరా,
మమ్మీ
అయ్యయ్యో కొడుకరా, దాయి దాయి కొడుకరా,
దాయి దాయి కొడుకరా, దాయగల్లా కొడుకరా,
దాయి దాయి కొడుకరా, దాయల్లా కొడుకరా.
కొడుక నీకన్నానే ఎక్కువ కొడుక మాకు ఎవ్వరు.
నీకన్నానే ఎక్కువ కొడుక మాకు ఎవరు?
ఓరి ఎంచంగా పెంచంగన ఐదల్లానే బాలుడు.
ఎంతంగా పెంచంగా
ఐదెల్లానే బాలుడు బాలుడు వెనుక పట్టనా, ఆటలాడవట్టనా పాటలు ఆడవట్టనా, ఓరి ఆటలాడవట్టనా పాటలు ఆడవట్టనా. ఆగో పిలగాడు మహిషాసురుడు ఏనాడు పెరుగుతున్నాడో పిలగాన్ని కళ్ళ చూసి ఏమనుకున్నారు? అరరరరరరే, ఆగో కొడకా కొడకా అని కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమే చాలా పెద్దది. దినమంటే ఒక్కరోజు, వారం అంటే 8, పక్షం అంటే 15, మాసం అంటే నెల, వత్సరం అంటే ఏడాది. 5 ఏళ్ళ పిలగాడు పెరుగుతున్నాడు ఆ మహిషాసురుడు.
మహిషాసురుడు ఎంతంగా పెంచంగా 5 ఏళ్ళ కొడుకెప్పుడు ఆయన.
కొడకా
అది వరకు తండ్రి ఎవరో తెలియదు, వానికి తల్లి ఎవరో తెలియదు, తల్లి తెలియదు, తండ్రి తెలియదు.
బడికి పోవాలి
వాళ్ళనే సేనాధిపతులనే తండ్రి అంటాడు, వాళ్ళ భార్యలనే తల్లి అనుకుంటా. పిలగల్లకే వెనక అమ్మ అంటే అమ్మ అంటారు, రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. పిలగాని ఆటలు తెలివై ఆగో పిలగల్ల ఆటలు తెలివై పిట్టగుళ్ళు అల్లుడెవలకు రానాట. ఏయ్ బడికి అన్నని పోతున్నారు.
కొడకా, కొడకా మహిషాసుర కుమారక, ఇగో డాడీ సేనాధిపతి.
మమ్మీ మమ్మీ డాడీ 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 మా డాడీ మా మమ్మీ. అయితే
కొడకా, ఏ వయసులోనే చేసే పని ఆ వయసు లోపల చేయాలి.
అవును,
శాప అటువంటి చెరువు లోపల ఉండాలి. పిలగన్లు అనగా చదువుకునే వయసు లోపల బడి లోపల ఉండాలి.
బల్లి ఉండాలి, బల్లి ఉండాలి.
అందుకొరకు కొడక నీకు వేద వేదాలు వేద పురాణాలు అన్ని విద్యల ప్రావీణ్యునివి కావాలి కుమారక. అగ మన యొక్క గురువు అనగా రాక్షసుల గురువు శుక్లాచార్యుడు,
సరేనమ్మా, తప్పకుండా. మరి దేవతల గురువు,
మరి ఎటువంటి దేవతల గురువు బృహస్పతి,
మరి పాండవుల గురువు,
పాండవుల గురువు ద్రోణాచార్యుడు,
మరి రాముల వారి గురువు,
రాముల వారి గురువు అనగా వశిష్ఠ మహర్షి,
మరి కృష్ణుని గురువు
కృష్ణుని గురువు సాత్వికుడు.
సాత్వికుడు. నీ పేరేం పేరే?